ఎమ్మెల్సీ కవిత వాహనం బయటకు వస్తుంది. ఇదే వెహికల్లో ఎమ్మెల్సీ కవిత ప్రస్తుతం ఉన్నారు. ఆమె దాదాపు ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ వెహికల్స్ ఆమె బయటికి వస్తున్నారు. దాదాపు నిన్న వచ్చినటువంటి ఈడీ టీం ఏవైతే విచారణ చేసినటువంటి ఈడీ టీం ఉందో ఆ ఈడీ టీం అంతా కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎమ్మెల్సీ కవిత ప్రస్తుతం మనం చూడొచ్చు, మధ్యలో ఉన్నారు ఎమ్మెల్సీ కవిత. ఆమెతో పాటు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎమ్మెల్సీ కవిత ప్రస్తుతం ఆమెను హౌస్ అవెన్యూ రోడ్కి కోర్టుకి తరలిస్తున్న దృశ్యాలు చూడొచ్చు మనం. ప్రస్తుతం ఆమెను ఇదే వాహనంలో తరలిస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. కాన్వాయ్ మధ్యలో, ఢిల్లీ పోలీస్ కాన్వాయ్ మధ్యలో ఆమెని ఈ కోర్టుకు తరలిస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. మనం కూడా కాన్వాయ్ ఫాలో అవుతున్నాం. పెట్టు పెట్టు.
All right Vijay, you please forward, follow చేయండి. కోర్టులో ఏం జరుగుతుందో చూద్దాము. సో లైవ్ దృశ్యాలు ఇప్పటి వరకు ED office, Delhi ED office నుంచి చూసాము. సో ఈడీ ఆఫీస్ నుంచి రౌజ్ అవెన్యూ కోర్టుకు, ప్రత్యేక కోర్టుకు ఎమ్మెల్సీ కవితను తీసుకువెళ్లారు. ఢిల్లీ పోలీసులు ఎస్కార్ట్ చేస్తూ తీసుకెళ్లిన దృశ్యాలను చూస్తున్నాము. సో మరికొద్ది సేపట్లో ఈ పర్టికులర్ కేసుని అడ్రస్ చేస్తూ ఉన్న ఎంకే నాగ్పాల్ ముందుకి కవితని తీసుకెళ్ళబోతున్నారు. సో నాగ్పాల్ని రిక్వెస్ట్ చేయబోతున్నారు ఈడీ అధికారులు కస్టడీ కోరుతూ. సో నాగ్పాల్ కస్టడీకి ఇస్తారా, లేకపోతే ఎమ్మెల్సీ కవిత ఏమి రిక్వెస్ట్ చేస్తారు నాగ్పాల్ని, లేకపోతే కవిత తరపు న్యాయవాదుల్ని ఏమైనా అలౌ చేస్తారా ఆమె వాయిస్ వినిపించడానికి నాగ్పాల్ ముందు అనేది కూడా మనం చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. సో ఒకవేళ కస్టడీకి ఇస్తే ఎన్ని రోజులు కస్టడీ ఈడీ కోరుతుంది, ఎన్ని రోజులు ఎంకే నాగ్పాల్ కస్టడీకి ఇస్తారు, ఫర్దర్ క్వశ్చనింగ్ అనేది మరికొద్దిసేపట్లో తేలబోతోంది. సో ఎమ్మెల్సీ కవితను రౌజ్ అవెన్యూ ప్రత్యేక కోర్టు ముందు ఈడీ హాజరుపరచడానికి తీసుకెళ్తోంది. నిన్న హైదరాబాద్లో కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు రాత్రి ఢిల్లీలోని కేంద్ర కార్యాలయానికి తరలించారు. సో అక్కడి నుంచి ఇప్పుడు రౌజ్ అవెన్యూ ప్రత్యేక కోర్టుకి ఆమెను తీసుకెళ్తోన్న దృశ్యాలు స్క్రీన్పై చూస్తున్నారు. సో రాత్రంతా ఆమె ఈడీ ఆఫీసులోని ఒక ప్రత్యేక సెల్లో ఉంచారు. సో ఈ మార్నింగ్ ఆమెకు వైద్య పరీక్షలు చేశారు. ఎంకే నాగ్పాల్ జస్టిస్ ముందు ప్రవేశపెట్టడానికి ముందు మెడికల్ ఎగ్జామిన్ పూర్తి చేయాలి. సో మెడికల్ ఎగ్జామిన్ పూర్తి చేసి ఆ రిపోర్ట్ తీసుకుని రిమాండ్ రిపోర్ట్ని సిద్ధం చేసి ఈడీ అధికారులు ప్రత్యేక కోర్టు ముందు హాజరుపరిచేందుకు ఎమ్మెల్సీ కవితను తీసుకెళ్తోన్న దృశ్యాలు అవి. సో మరికొద్ది నిమిషాల్లోనే ఎమ్మెల్సీ కవితను జస్టిస్ ఎంకే నాగ్పాల్ బెంచ్ ముందు హాజరుపరుస్తారు. అలానే ఈడీ అధికారులు ఫర్దర్ క్వశ్చనింగ్ కోసం కస్టడీ కోరుతూ పిటిషన్ దాఖలు చేయనున్నారు. దీనికి ఎంకే నాగ్పాల్ ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తారనేది మరికొద్ది సేపట్లో తేలబోతోంది. రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టుకి ఎమ్మెల్సీ కవితను తరలిస్తోన్న దృశ్యాలను చూస్తున్నాము. సో ఆ కాన్వాయ్ని TV9 ప్రతినిధి బృందం ఫాలో అవుతోంది. సో మరికొద్ది సేపట్లో జస్టిస్ ఎంకే నాగ్పాల్ బెంచ్ ముందు ఎమ్మెల్సీ కవితను ప్రవేశపెడతారు. అలాగే కస్టడీ కోరుతూ ఈడీ పిటిషన్ దాఖలు చేయబోతోంది. So justice MK Nagpal bench ED వాదనను సమర్థిస్తూ కస్టడీకి ఇస్తుందా, ఇస్తే ఎన్ని రోజులు ఇస్తారనేది మరికొద్ది సేపట్లో తేలబోతోంది. కాన్వాయ్ని ఫాలో అవుతోన్న మా బ్యూరో చీఫ్ విజయ్ ప్రస్తుతం మనకి లైవ్లోనే అందుబాటులో ఉన్నారు. కాన్వాయ్ని ఫాలో అవుతూ ఉన్నారు. లెఫ్ట్ సైడ్ విజువల్స్లో ఢిల్లీలోని ఈ విజువల్స్ చూడొచ్చు. విజయ్, ఎంతసేపట్లో సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది? ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది అక్కడికి? అలాగే ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం తీసుకునే అవకాశం కనిపిస్తోంది? Vijay, can you hear me?
Hardly ఒక 5 మినిట్స్లో ఈడీ కోర్టుకి చేరుకుంటారు ఆమె. ఇప్పటికే జడ్జ్ అక్కడ రెడీగా ఉన్నారు. ఈమెను ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇమీడియట్గా కస్టడీ కోరే అవకాశం ఉంది. ఈడీ నుంచి అందుతున్న సమాచారం మేరకు అయితే ఖచ్చితంగా ఇమీడియట్గా ఆమెను ఈడీ కస్టడీకి కావాలని కోరే అవకాశం ఉంది. రిమాండ్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా 10 రోజుల పాటు కస్టడీని ఈడీ కోరే అవకాశం కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి పేపర్స్ కూడా ఈడీ అధికారులు రెడీ చేశారు. ఎందుకంటే ఫర్దర్ గతంలో ఆమె 2 సార్లు విచారణకు హాజరైన సమయంలో ఏవైతే అంశాలు చెప్పారో వాటితో పాటుగా ఈ కేసుకు సంబంధించినటువంటి ఫైనల్ కంక్లూజన్ ఒక కంక్లూజన్కి వచ్చిన నేపథ్యంలో ఇక మిగిలింది ఈమె విచారణ మాత్రమే పెండింగ్ ఉంది కాబట్టి కొంత ఇన్వెస్టిగేషన్లో భాగంగా కొంత సమాచారం ఆమె నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉందనేది ఈడీ అధికారులు భావిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఆమెని కస్టడీకి కోరుతున్నారు. ఇప్పుడు ఈ కస్టడీకి సంబంధించిన పిటిషన్ పైన మళ్ళీ ఒకవేళ కవిత న్యాయవాదుల అబ్జెక్షన్, ఎందుకంటే గతంలో 2 సార్లు విచారణకు హాజరయ్యారు, గతంలో 2 సార్లు కూడా ఈడీ అధికారులు ఆమెను క్వశ్చన్ చేశారు, నిన్నంతా కూడా కొంత క్వశ్చన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా కవిత తరపు న్యాయవాదులు కూడా ఈడీ అధికారులు అడిగేటటువంటి కస్టడీని ఖచ్చితంగా అపోజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంత కోర్టులో మాత్రం కీలకంగా ఈరోజు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉంది, ఏ రకంగా అరెస్ట్ చేస్తారంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, కవిత న్యాయవాదులంతా కూడా నిన్న ఈడీ అధికారులు ప్రశ్నించిన నేపథ్యంలో ఇప్పుడు కోర్టులో ఆమె రిమాండ్ ఖచ్చితంగా రిజెక్ట్ చేయించాలంటూ వాళ్ళు కూడా కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ చేశారు. అప్పుడు ఈడీ చెప్పే సమాధానం ఏంటి, ఈ కేసులో ఈడీ కవిత అరెస్ట్ను ఏ రకంగా సమర్థించుకుంటుంది, ఏ బేసిస్ మీద నిన్న సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని ఈరోజు మళ్ళీ ఇక్కడ లోకల్ కోర్టుకు చెప్తారా లేదా అన్నది ఒకటి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాదాపు ఈ ఇన్వెస్టిగేషన్ కొంత ఆమెను విచారించాల్సిన అవసరం ఉందన్న ఒక అంశాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా కస్టడీకి అయితే కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. కస్టడీని కోర్టు అనుమతిస్తుందా లేదా చూడాల్సింది. గతంలో అనేక మంది ఈడీ కేసులో అరెస్ట్ అయిన సమయంలో ఖచ్చితంగా ఈడీ కేసుల్లో అందరికీ అయితే కస్టడీ ఇచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్సీ కవితకి ఇస్తారా లేదా అన్నది కూడా కొద్ది నిమిషాల్లో తెలుస్తుంది సత్య. ఆమె ఆల్మోస్ట్ ఆల్ చేరుకునే సమయం దగ్గరకు వచ్చింది. కొద్ది నిమిషాలు ఆమె కోర్టుకు చేరుకుంటారు. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆమెను మరి తిరిగి కస్టడీ అయిన సమయంలో ఈడీ అధికారులు ఏవైతే ఎన్ని రోజులు అయితే అడుగుతారో దాన్ని ఖచ్చితంగా కవిత తరపు న్యాయవాదులు అయితే కొంత ఆమెకు విచారణ అవసరం లేదు, ఎందుకంటే గతంలో రెండుసార్లు విచారణకు హాజరైందనే విషయాన్ని మెన్షన్ చేసేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం హౌస్ రెవెన్యూ కోర్టు దగ్గరికి చేరుకుంటున్నాం. కొద్ది నిమిషాల్లోనే ఇక్కడ జరిగేటటువంటి కోర్టు ప్రొసీడింగ్స్ ఏవైతున్నాయో అవి అత్యంత కీలకం కానున్నాయి. కోర్టులో జరిగేటటువంటి ప్రొసీడింగ్స్ ద్వారా ఎమ్మెల్సీ కవితకు రిమాండ్ ఇస్తారా లేదా, ఒకవేళ రిమాండ్కి సంబంధించి ఎమ్మెల్సీ కవిత న్యాయవాదులు ఎట్లాంటి వాదన వినిపిస్తారు, కోర్టు దాన్ని ఏ రకంగా తీసుకుంటుంది, కవితకు రిమాండ్ ఇస్తారు. ఒకవేళ రిమాండ్ ఇస్తే ఇమీడియట్గా ఆమెని జైలుకి తరలించిన తర్వాత తిరిగి మండే రోజు కస్టడీ పిటిషన్ వేస్తారా, లేకపోతే ఇమీడియట్గా కస్టడీ పిటిషన్ దాఖలు చేస్తారు. ఇవన్నీ కూడా కొద్ది నిమిషాల్లో తెలున్నాయి. కొంత ఇంట్రెస్టింగ్ ఆర్గ్యుమెంట్స్, కొంత కీలకమైనటువంటి డెవలప్మెంట్స్ మరికొద్ది నిమిషాల్లో ఇక్కడ హౌస్ రెవెన్యూ కోర్టులో జరగనున్నాయి. ఇప్పుడు అత్యంత కీలకం, ఎందుకంటే నిన్న రాత్రి అరెస్టు జరిగిన తర్వాత పరిణామాలు, ఢిల్లీకి తరలించడం, అరెస్టు జరుగుతున్న సమయంలో కేటీఆర్తో పాటుగా హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేతలు వచ్చి ఈడీ అధికారులను క్వశ్చన్ చేయడం, ఆ తర్వాత ఏ రకంగా సుప్రీంకోర్టు ఆర్డర్స్ని వయలేషన్ చేసినట్టుగా అవుతుంది. సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి మొత్తం దాదాపు ఆర్డర్ని దాదాపు మార్చి 19 వరకు రిలాక్సేషన్ ఉన్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలను కాదని అరెస్ట్ చేసినట్టుగా నిన్న కేటీఆర్ మాట్లాడిన నేపథ్యంలో కోర్టులో సేమ్ వాదనని ఒకవైపు ఎమ్మెల్సీ కవిత తరపు న్యాయవాదులు వినిపిస్తే మాత్రం కొంత కీలకమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపు మరొక 2-3 నిమిషాల్లోనే ఆమె హౌస్ రెవెన్యూ కోర్టుకు చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సత్య, ఇప్పటి వరకు జరిగినటువంటి డెవలప్మెంట్ అంతా ఒక రకంగా ఉంటే ఇప్పుడు కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టులో జరిగే పరిణామాలు కొంత కీలకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోర్టులో జరిగే పరిణామాలు రెండు అత్యంత కీలకం. ఒకవైపు ఈమెకు రిమాండ్ తరలించాలంటూ ఎమ్మెల్సీ కవితను రిమాండ్కి తరలించాలని ఈడీ కోరితే రిమాండ్ని రిజెక్ట్ చేసేలా, ఎందుకంటే సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉంది, ఆమె మీద ఎట్లాంటి చర్యలు తీసుకోమని గతంలోనే అటు చెప్పినటువంటి నేపథ్యంలో ఈడీ చెప్పింది. తిరిగి నిన్న విచారణ జరిగి గంట కాకముందే దాదాపు సుప్రీంకోర్టులో విచారణ జరిగిన కొద్దిసేపటికే ఎటువంటి కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని చెప్పి గతంలో సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చినటువంటి ఈడీ ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేసింది కాబట్టి దాన్ని బేస్ చేస్తూ ఖచ్చితంగా కోర్టులో వాదన వినిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్ది నిమిషాల్లోనే కోర్టుకు చేరుకున్నాక కొంత కీలక పరిణామం అయితే ఈ కేసులో చోటు చేసుకునే అవకాశం ఉంది. ఒకవేళ రిమాండ్ విధించిన తర్వాత ఇమీడియట్గా ఒకవేళ కస్టడీ కోరితే కోర్టు ఈ రోజే కస్టడీకి ఇస్తుందా, లేదు ఆమెను జైలుకు తరలించిన తర్వాత సోమవారం రోజు ఫ్రెష్ పిటిషన్ వేస్తారన్నది మాత్రం చూడాల్సింది. ఒకవేళ ఆ పిటిషన్ వేసినా కూడా ఖచ్చితంగా వీళ్ళు వాటిని కూడా ఛాలెంజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.